Welcome to MGTV.
దక్షిణాదిలోని ఆభరణ ప్రియులకు అత్యంత ఇష్టమైన జ్యువెలరీ బ్రాండ్గా ప్రఖ్యాతిగాంచిన PMJ జ్యువెలర్స్ సోమవారం విజయవాడలో అతిపెద్ద హాఫ్ సారీ మరియు వెడ్డింగ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ను ఆవిష్కరించింది. విజయవాడ ఎంజీ రోడ్డులోని వివంతా హోటల్లో ఫిబ్రవరి 5 నుంచి 7వ తేదీ వరకు ఈ అద్భుత ప్రదర్శన జరుగుతుంది. విజయవాడలో మునుపెన్నడూ ఎరగని విధంగా PMJ ఆధ్వర్యంలోని అత్యుత్తమ ఆభరణాల శ్రేణితో 10,000కు పైగా హ్యాండ్ క్రాఫ్ట్ డిజైన్లను ప్రదర్శిస్తుంది. ఈ ఆవిష్కరణకు జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో PMJ jewellers AP రాష్ట్ర అధినేతి Shri Hyder Ali, Vijayawada PMJ jewellers store head Mohan Krishna తదితరులు పాల్గొన్నారు. 3 రోజుల ప్రదర్శనలో భాగంగా సాంప్రదాయం, సమకాలీన డిజైన్లతో ఆకర్షణీయమైన హస్తకళ ఆభరణాలు కొలువుదీరాయి. ముఖ్యంగా ఈ ప్రదర్శన ఆభరణ ప్రియులకు, వధువులకు ఒక ప్రత్యేకమైన షాపింగ్ అనుభవాన్ని అందిస్తుంది. ఎగ్జిబిషన్లో ప్రతి తరానికి అన్ని వేడుకలకు సంబంధించిన ఆభరణాలను ప్రదర్శిస్తుంది. బంగారం, వజ్రాలతో కూడిన ఈ వివాహ ఆభరణాల శ్రేణి రోజువారీ దుస్తులు, పండుగల డిజైన్లతో ఆకట్టుకుంటుంది. ఈ ఆభరణాలు ఈ సీజన్కు మాత్రమే కాకుండా ఆఫీస్, పార్టీవేర్గా కూడా ఉపయోగించబడతాయి. PMJ jewellers వినూత్నమైన డిజైన్లు, బంగారు వివాహ సేకరణలు, వజ్రాలు, పోల్కి అరుదైన రత్నాలైన రూబీ, నీలమణి పచ్చలకు ప్రసిద్ధి చెందింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ మాట్లాడారు. ఈ ప్రదర్శన పట్ల PMJ jewellers AP రాష్ట్ర అధిపతి హైదర్ అలీ తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. హాజరైన వారి నుండి లభిస్తున్న అద్భుతమైన స్పందన చూసి ఉప్పొంగిపోయానని అన్నారు. ప్రదర్శనలోని వైవిధ్యం, నాణ్యత వినియోగదారులకు అందించడంలో మా నిబద్ధతను ప్రతిబింబిస్తాయని పేర్కొన్నారు. ఫ్యాషన్ రంగంలో భారతీయ ఆభరణాలు అత్యుత్తమమైనవి. ఈ అందమైన ఎగ్జిబిషన్ను సందర్శించడానికి మేము వధువులు, తోడి పెళ్లి కూతురు, బంధువులు, ఆభరణాల ప్రియులందరినీ ఆహ్వానిస్తున్నామన్నారు.
ఈ రోజున వజ్రాలని డిజైన్ చేయటం అనేది జరుగుతా ఉంది. మరి సామాన్య మహిళ కూడా ఈ రోజున ఒక అపురూపమైన, ఒక మంచి జ్ఞాపకంగా, ఒక అందమైన జ్ఞాపకంగా తను ఒక వజ్రాన్ని ధరించాలని కోరుకున్నప్పుడు మరి PMJ చాలా ఫ్రెష్ గా సితార మోడల్ని తీసుకొచ్చి మరి బ్రహ్మాండంగా తన డిజైన్స్ ని ఎగ్జిబిట్ చేయటం జరిగింది. మరి ఈ రోజున సితార తన మీద వేసుకున్న నగలను చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా, సామాన్య మహిళకి కూడా ఈ రోజున ఒక వజ్రాన్ని అపురూపంగా మనం దాచుకోవాలి, అదే విధంగా మన బిడ్డలకి అందించాలి అనే ఒక ప్రతి ఒక్కరికి కూడా మనసు కలుగుతా ఉంది. కాబట్టి ఇది ప్రతిసారి మనం మార్చే వస్తువు అయితే కాదు. ఇది చాలా వజ్రం అనేది ఏ వస్తువు తయారు చేసినా దాంతో అది అపురూపంగా దాచుకునేటట్లుగా దాన్ని డిజైన్ ని చేయాల్సిన అవసరం ఉంది. అది ఈ రోజున పెద్ద పెద్ద షోరూమ్స్ చాలా వస్తా ఉన్నాయి, చాలా రకాలు వజ్రాల డిజైన్స్ వస్తున్నాయి. అయితే ఎన్ని వచ్చినా కూడా ఈ రోజున ఒక అందమైన డిజైన్ ని మరి అపురూపమైన డిజైన్స్ PMJ ఇవ్వటమే కాకుండా ఒక ఫ్రెష్ గా ఒక చక్కటి తారని, సితారని తీసుకురావటం, మరి చక్కటి డిజైన్స్ ని ఎగ్జిబిట్ చేయటం వాళ్ళని అభినందించాలి. వజ్రం ఎంత కఠినంగా ఉంటుందో నిజంగా ఈ డిజైన్స్ ని మెప్పించటం కూడా వీళ్ళకి ఒక పెద్ద టాస్క్. మరి గతంలో మనం చూసేవాళ్ళం పారిస్ లో అలా ఎప్పటికప్పుడు ఫ్యాషన్స్ మారిపోతా ఉంటాయి అని చెప్పి. ఈ రోజున ఇవాళ వచ్చిన సోషల్ మీడియా మూలంగా చాలా తొందరగా ఫ్యాషన్స్ మారిపోతా ఉన్న పరిస్థితుల్లో మరి చక్కటి ఫ్యాషన్ తో కూడి ఎప్పటికీ అపరూపంగా దాచుకునే చక్కటి డిజైన్, వజ్రాల డిజైన్ ని PMJ ముందు ముందు ఇంకా బ్రహ్మాండంగా అందిస్తుందని చెప్పి వినియోగదారులందరికీ కోరుకుంటూ ఈ రోజున నన్ను ఈ చక్కటి ప్రోగ్రామ్ కి పిలిచినందుకు వాళ్ళకి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Namaste Vijayawada. So I am Haider from AP Head basically. So we are from PMJ, and PMJ is exhibiting this second bridal expo at Vijayawada. And July was very, very successful and this again we have come out with another 6 months now in Vijayawada again back. We have an exclusive almost about 10,000 designs here of the half saree function and the bridal exhibition. So very explore designs. Please come here, visit us and give us a blessing. You can explore the maximum designs here with all bridal collections basically. So I request all of you to please visit this exhibition. The exhibition is 5th, 6th, 7th, today, tomorrow and day after. You can explore a lot of designs here with bridal. Coming season is bridal season. So we are exhibiting this 2 times in a year. I mean, PMJ has been here for last about 12 years, and we have been exhibiting all bridal collections basically. So we have exclusive bridal collection and half saree function. I request all of you to please visit and see the and give us a blessing. Thank you very much.
Good name, sir.
Thanks very much.